ఓం నమః శివాయ, శనీశ్వరాయ నమః. చాలామంది శని ప్రభావానికి గడగడ గడగడ వణికిపోతూ ఉంటారు. వాళ్ళ జాతకంలో శని పీరియడ్ ఉన్నా, అంతర్భుక్తిలో శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా చాలా భయపడుతూ ఉంటారు. మనం అంత భయపడవలసిన అవసరం అయితే మాత్రం లేదు. శని ఈశ్వరుడు, ఆయనలో ఈశ్వరుడు ఉన్నాడు. అందరికన్నా గ్రహాలు కదలికలో ఆయన కదలిక చాలా నెమ్మదిగా ఉంటుంది. అందరికన్నా స్పీడుగా చంద్రుడిది ఉంటుంది. అలాగే మనకు శనిగ్రహ ప్రభావం ఎక్కువగా మన మీద ఉండకూడదు అని అనుకున్నా, మనకు ఏదన్నా పనులు కొంచెం ఆటంకాలు అడ్డంకులు వస్తున్నా, మనకు అపారమైన నరదిష్టి మనకుంది అని అనిపించినా, మీరు చేయవలసింది ఏంటంటే శనివారం నాడు తలస్నానం చేసి బ్లాక్ డ్రెస్ ధరించాలి. వీలున్నంత వరకు ఆడవారైతే బ్లాక్, కానీ ప్రతి శనివారం నాడు ఆడవారు బ్లాక్ కలర్ డ్రెస్ ధరిస్తే చాలా మంచిది. అలాగే మగవారైతే ఒక వారం బ్లాక్, ఒక వారం ఎల్లో, షర్ట్ అయితే షర్ట్, టీ షర్ట్ అయితే టీ షర్ట్, మీ ఇష్టం. ప్యాంటుకి అయితే అంత ప్రాబ్లం ఉండదు. వీలున్నంత వరకు మన పైభాగం అనగా షర్ట్ కానీ, జుబ్బా కానీ, టీ షర్ట్ కానీ ఏదైనా సరే ఒక వారం బ్లాక్, ఒక వారం ఎల్లో ధరిస్తే మంచిది. అయితే మీరు శనివారం నాడు నిద్రలేసి తలస్నానం చేసి బ్లాక్ కలర్ డ్రెస్ ధరించిన తర్వాత ఓ జత చెప్పులు ముందుగా ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఆ చెప్పులు మళ్ళీ మనం యూస్ చేయకూడదు. మనకి ఏ చెప్పులు అయితే మనం ధరిస్తున్నామో అవి పాతాయిగా ఉన్నాయో లేదు దానికన్నా ముందు ఇంకేమైనా పాతాయిగా ఉన్నాయో, మీరు శనివారం నాడు తలస్నానం చేసి బ్లాక్ కలర్ డ్రెస్ ధరించిన తర్వాత ఒక పాత చెప్పులు వేసుకొని వెళ్ళే ముందు ఆ చెప్పులు శుభ్రంగా కడుక్కొని టెంపుల్కి వెళ్ళండి. టెంపుల్కి వెళ్ళే ముందు ఈ చెప్పులతో పాటు మీరు నల్ల నువ్వులు తీసుకెళ్ళండి. ఒక 50 గ్రాములు లేదా 100 గ్రాములు నల్ల నువ్వులు కానీ లేదంటే ఆయిల్ కానీ ఏదైనా పర్వాలేదు. మీరు గుడికి వెళ్ళే ముందు ఎంట్రన్స్ అంటే గుడికి మెయిన్ ఎంట్రన్స్లో ఎడమ వైపు మాత్రమే ఈ చెప్పులు వదలాలి. వదిలేసి టెంపుల్ లోపలికి వెళ్ళి, అనగా నవగ్రహాలను టెంపుల్కి మాత్రమే వెళ్ళాలి. ఏ టెంపుల్లో నవగ్రహాలు ఉంటాయి కానీ తెలుసుకొని వెళ్ళండి. ఏ టెంపుల్లో నవగ్రహాలు ఉన్నా ఏ టెంపుల్లో నవగ్రహాలు లేవు. ఎందుకనగా ఈ పరిహారానికి ఖచ్చితంగా నవగ్రహాలు చాలా మోస్ట్ ఇంపార్టెంట్ మనకు.
మనం టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఎడమవైపు చెప్పులు వదిలేసి లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని 9 ప్రదక్షిణాలు నవగ్రహాల చుట్టూ తిరగాలి. మీరు నవగ్రహాల చుట్టూ తిరిగేటప్పుడే ఫస్ట్ రౌండ్కి ఒక మూల భాగాన, సెకండ్ రౌండ్కి ఇంకో భాగాన, థర్డ్ రౌండ్కి ఇంకో భాగాన, ఫోర్త్ రౌండ్కి ఇంకో భాగాన, 4 మూలల మీతో పాటు తీసుకెళ్ళిన నల్ల నువ్వులు 4 భాగాల పెట్టాలి. 4 4 అంటే మనకు 4 మూలల పెట్టాలి. అలా 9 ప్రదక్షిణాలు చేయాలి. 9 ప్రదక్షిణాలు చేసిన తర్వాత నల్ల నువ్వులన్నీ ఆ నవగ్రహాలకి 4 మూలలా వదిలేసిన తర్వాత మళ్ళీ వచ్చి కాళ్ళు కడుక్కొని అక్కడ అమ్మవారైతే అమ్మవారు, శివుడైతే శివుడు, ఎవరున్నా పర్వాలేదు, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కున్న తర్వాత నవగ్రహాలు మొత్తం తిరిగే ముందు కాళ్ళు కడుక్కోవాలి. అలాగే నవగ్రహాలు 9 ప్రదక్షిణాలు చేసిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా కాళ్ళు కడుక్కోవాలి. అలా టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మీరు నేరుగా ఇంటికే వెళ్ళాలి. మళ్ళీ మీరు ఆ టెంపుల్ దగ్గర వదిలేసిన చెప్పులు మాత్రం ధరించరాదు. ఎందుకు అనగా శనివారం నాడు నవగ్రహాలు ఉన్న టెంపుల్లో చెప్పులు వదిలేస్తే మనకున్న సగం దరిద్రం పోద్ది. కనుక మనకు శని యొక్క గ్రహ ప్రభావం కానీ, దిష్టి కానీ, దోష్ట కానీ, నరదిష్టి కానీ, నరపీడలు కానీ ఏమున్నా ఈ ప్రత్యేకమైన ఒక మనం చేసే నవగ్రహ పూజా విధానంలో శనివారం నాడు చెప్పులు నవగ్రహాల టెంపుల్ దగ్గర వదిలేసి మనం ఇంటికి వెళ్ళిపోతే మనకు ఉన్న దరిద్రాల్లో సగం దరిద్రం పోతుంది. కనుక ఎవరికైనా అనుకున్న పనులు కాకపోయినా, డిస్టర్బెన్స్గా ఉన్నా, elinati shani నడుస్తున్నా ఈ యొక్క విధి విధానాన్ని పాటిస్తే మనకు ఎలాంటి శనిగ్రహ ప్రభావం యొక్క పీడలు మన మీద చూపించవు. అలాగే శనిగ్రహ ప్రభావం మన జాతకంలో తిరుగుతున్నప్పుడు, శనిపిరి నడుస్తున్నప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్న తను వెళ్ళేటప్పుడు మనకు అపారమైన సిరి సంపదలు ఇచ్చే వెళ్తాడు. దాని గురించి అయితే మీరు ఏమీ కంగారు పడద్దు, భయపడద్దు. కృష్ణార్పణం.